ఊళ్ళో ఇంతమందికి మరి మూడేళ్ల క్రితం కో- కరోనా ఇంతమందికి వచ్చింది, రాని వాళ్ళు ఎంతమంది?
ఎలా ఉండాలి? అంతే.
రాని వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ససెప్టబుల్ గా ఉన్న వాళ్ళని ఏం పర్వాలేదు నాకు రాలేదు కనుక నువ్వు కూడా వెళ్ళు అంటే తప్పు కదా.
ఉమ్.
మనం ఏ సంప్రదాయం చెప్పినా యావరేజ్ హ్యూమన్ బీయింగ్ ని దృష్టిలో పెట్టుకుని చెప్పారమ్మా.
ఉమ్.
ఎప్పుడు ఎబవ్ ఉంటారు వాళ్ళు, స్టాండర్డ్ కాదు. మొదటి మూడు సార్లు సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం, మూడు మూడు తొమ్మిది రోజులు కానీ జాగ్రత్తగా ఉన్నారంటే అసలు అమ్మాయికి ninety nine point nine percent ఎక్కడో ఉండొచ్చు అనుకో, తర్వాత సమస్యలు రావు. కదలకుండా ఉండడం. అప్పుడు వాళ్ళు రకరకాలు చెప్తారు, కథలు కూడా చెప్పిస్తారు తర్వాత స్నానం చేసేటప్పుడు చెప్పుకోమని. గోళ్ళు కొరికిన పాపం, మ- ఆ సూది గుచ్చిన పాపం, ఆ, కుట్టు కుట్టిన పాపం, ఇలాంటివేవో చెప్తారు. ఇవన్నీ పాపాలని. పాపం అంటే అనారోగ్యం.
ఉమ్.
ఆ సమయంలో సూది గుచ్చుకుందంటే రక్తం అంతా కూడా కొత్తగా ఫ్లో అవుతోంది, రక్తంలో చాలా తేడా వచ్చి రక్తానికి ఈ సూది తగిలిందంటే ఏ ఇన్ఫెక్షన్ రావడానికి అవకాశం ఉందో మనం ఏం చెప్తాం. అంచేత చాలా పనులు చేయొద్దంటారు. ఒక లిస్టు చెప్తారు, ఇవన్నీ చేసిన పాపాలన్నీ పోగొట్టిన ఆయన సూర్యనారాయణమూర్తి అని చెప్పి నాలుగో రోజు స్నానం చేశాక సూర్యుడికి దండం పెట్టుకుంటారు. అంటే ఆరోగ్య ప్రదాత సూర్యుడు కదా. ఇవన్నీ నాకు తెలియక చేసినా నా ఆరోగ్యాన్ని కాపాడమని అక్కడ పాపం పోగొట్టమంటే అర్థం ఏంటంటే నా ఆరోగ్యాన్ని కాపాడమని చెప్పడం.
అదే. మరే.